గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, పంచమంలో శుక్రుడు, ఆరులో రాహు. వృత్తిలో మంచి ఫలితాలు సాధిస్తారు. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని వాటిని చక్కగా అమలు చేయడం ద్వారా ఉద్యోగంలో శుభం జరుగుతుంది. విశ్వాసం రెట్టింపు అవుతుంది. కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కార్యసాధనలో విజయం ఉంటుంది. ఒక ప్రణాళిక ప్రకారంగా పనులు ప్రారంభించండి. అవరోధాలను బుద్ధిబలంతో అధిగమించండి. చతురతతో వ్యవహరిస్తే ధనయోగం కూడా శుభప్రదంగా ఉంటుంది. ఆర్థికపరమైన అభివృద్ధి విశేషంగా ఉంది. కాలం సహకరిస్తుంది. మంచి ఆలోచన సరళితో నిర్ణయాలు తీసుకోండి. బంగారు భవిష్యత్తుని ఏర్పరచండి. అదేవిధంగా వ్యాపారంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. కొందరి వల్ల పొరపాటుగా నిర్ణయాలు మీరు తీసుకునే పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి మిత్రుల వల్ల కానీ లేదా కుటుంబ సభ్యుల వల్ల కానీ మంచి జరిగే విధంగా సలహాలు తీసుకోండి. అవి మీకు బాగా మేలు చేస్తాయి. కొత్త విషయాన్ని సందర్భోచితంగా ఆలోచించండి. దేనికి ఒత్తిడికి గురి కావద్దు, తొందరపడవద్దు. ఈ వారంలో ఒక విషయం చేతిదాకా వచ్చి ఆగుతుంది కాబట్టి బుద్ధి బలంతో ఆటంకాలను అధిగమించి కార్యసిద్ధిని సాధించాలి. మనసుకు తగినంత విశ్రాంతి అవసరము. ప్రయాణాల్లో ఆటంకాలు లేకుండా చూసుకోవాలి. బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని తగినంత విజ్ఞానాన్ని పెంపొందించుకునే ప్రయత్నం చేయండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
అష్టమంలో గురుగ్రహ సంచారం జరుగుతోంది. గురుగ్రహాన్ని దర్శించండి.
తులారాశి వారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
అలాగే మూడో రాశిలో బుధుడున్నాడు. పెసలు దానం చేయండి.